పిఠాపురంలో స్థలం కొన్న పవన్, ఇకపై పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు టోల్ ప్లాజా వద్ద 216 జాతీయ రహదారి బైపాస్ రోడ్డు ఆనుకుని టోల్ ప్లాజా సమీపంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన సొంత నివాసం కోసం 3 ఎకరాల పొలాన్ని కొనటం జరిగింది. పవన్ కళ్యాణ్ ఇక్కడ స్థలం కొనటంతో చుట్టుపక్కల ఉన్న రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇంటి స్థలం కొనటంతో వరదల ప్రమాదం నుండి రక్షణ కలుగుతుందని, దీనివల్ల రైతులు ఎంతో మేలు జరుగుతుందని రైతులు పవన్ కళ్యాణ్ ని కొనియాడారు.
5వ సంవత్సరంలో 4 ఫ్లాట్లు మేము కొనుక్కున్నామండి. మా ఫ్లాట్లంతటిని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్యాక్రాంతంగా మనుషులు పెట్టించి రౌడీయిజంగా ఇదంతా కబ్జా చేశారండి. చాలా మంది వరకు మేము పోరాడాం. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా పోరాటం ఏమీ పని జరగలేదు. మమ్మల్ని అందరినీ చాలా యాతన పెట్టారు. ఇందులో పేదవాళ్ళు ఉన్నారు, కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. ఇందులో ఏదో ఫాల్ట్ ఉందని చెప్పేసి చూపించేసి నానా ఇది చేసేసి మమ్మల్ని సఫర్ చేశారు. చాలా చాలా బాధ పెట్టారు. సో ఎంతమంది ఉన్నారంటే ఆడపడుచు పేరు మీద, కూతురు పేరు మీద పసుపు కుంకాలకి ఇచ్చిన స్థలాన్ని కూడా వీళ్ళు కబ్జా చేసేసారు. కొంతమంది కట్టుకునే పరిస్థితి లేకుండా స్థలాలు అలా వదిలేసామే తప్ప ఎవరికి దిక్కు లేక కాదు. సో ఆ విధంగా అయింది. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది. మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మా సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ పంతం నానాజీ గారు, వీళ్ళందరూ సహాయ సహకారంతో మాకు న్యాయం చేశారు. మా గవర్నమెంట్ మంచిది, మేము ముందుకు వచ్చాము. మేము
జరిగింది. ఆ లేఅవుట్లన్నీ కూడా సైట్లుగా డివైడ్ చేసిన తర్వాత చాలా మంది అప్పుడు 3-4 టర్మ్స్ రిజిస్ట్రేషన్ జరిగినాయి ఈ సైట్కి. అంటే ఒకటే అప్పటి నుంచి ఒకటే వాండర్ లేరండి, 2-3 రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. ఆ విధంగా ఇంచుమించు 125 సైట్లు గల భూమి అండి ఇది మొత్తం భూమి. అందులో 70 మంది ఓనర్స్ ఉన్నారు ఈ సైట్ గల భూమిలోని. ఇది అంతటిని కూడా అప్పుడు లేఅవుట్ చేసిన ప్రకారం ఇంత ముందున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మనం ఉన్న అర్బన్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ గారు, మన రూరల్ ఎమ్మెల్యే గారు కన్నబాబు గారు వారి ఆధ్వర్యంలో ఉండేది. వారి ద్వారా మరి జరిగి కడప రెడ్లు అని చెప్పేసి వద్దిరెడ్డి సుబ్బారెడ్డి గారిని ఆయన ద్వారా వచ్చి ఇక్కడ మేము రెడ్లు, మాకు ఇలాగా ఈ భూమి గల వాళ్ళు 1953 సంవత్సరంలో వీళ్ళ 1000 రూపాయలు ఈవిడ తాతగారు తనఖా పెట్టారు. ఆ తనఖా అయితే లేదు కాబట్టి ఈవిడ హక్కుదారులని ఒక వాళ్ళ మనవరాలు తీసుకొచ్చి, చంద్రావతి అనే మనవరాలను తీసుకొచ్చి ఆవిడ మాకు జీపీ ఇచ్చింది. దానివల్ల మేము జీపీని డెవలప్మెంట్ తీసుకున్నాం, మేము డెవలప్ చేస్తాం, మేము చెప్తామని చెప్పేసి ఆయన చేయడం జరిగింది. ఆ జీపీ ద్వారా మేము వచ్చామని చెప్పేసి వాళ్ళు రావడం. ఆ టైంలో మేము అందరూ కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి, అర్బన్ ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళాం, మన ఎంఆర్ఓ దగ్గర ఆఫీస్కి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఏ ఒక్కరి ద్వారా కూడా మాకు న్యాయం జరగలేదు. వాళ్ళు అప్పుడు అధికార బలంతో అధికారంతో రౌడీలు పెట్టి పోలీసులు పెట్టి ఇక్కడ చుట్టూ పక్కన మొత్తం 3 రోజుల్లో గోడ కట్టడం జరిగిందండి. మొత్తం 4 ఎకరాలకి కూడా గోడ కట్టేశారు. అప్పుడు మేము ఎదుర్కొన్నాం, స్థానికంగా పోలీసు మేము వచ్చి అందరూ ఎదుర్కొన్నాం. సైడ్ వన్స్కి వచ్చాం, మమ్మల్ని కూడా కొట్టారు, కొంతమందిని చాలా మంది ఇచ్చేసారు. మరి ఏ విధంగా చేశారు అప్పుడు అన్ని విధాలుగా మేము ఎస్సీ గారికి ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మేము అందరూ మీకు న్యాయం చేస్తున్నారు కానీ ఎటువంటి న్యాయము మాకు జరగలేదు. ఈ 2.5 సంవత్సరాల వాడి ప్రభుత్వంలో ఎక్కడికి వెళ్ళినా మాకు ఎవరు కూడా మాకు పైనుంచి ఒత్తిళ్ళు ఉన్నా మేము ఏమీ చేయలేము, మీరు మీరు చేసుకోండి అని చెప్పేసి అన్నారు. కానీ ఎవరు మాకు ఏం చేయలేరు. అలాంటి టైంలో మేము మళ్ళా ప్రభుత్వం మారితే మాకు మంచి రోజులు వస్తాయని మేము భావించి మేము అందరూ కొత్త ప్రభుత్వం.
సైట్ కబ్జా గురవుతున్న గోడ కడుతున్న క్రమంలో మన వాళ్ళు పోరాడి దెబ్బలు తగిలినప్పుడు 24 అవర్స్ సర్పవరం పోలీస్ స్టేషన్లో కూర్చుని 24 అవర్స్ తర్వాత ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. మాకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉంది. తదుపరి ఏం చేసామంటే స్పందనకి వెళ్ళాం సార్. స్పందన తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం సార్. ఇచ్చాము రిప్రజెంటేషన్, ఆయన ఇనిషియల్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్. తర్వాత జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్. జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన క్రమంలో మా బాధ చూడలేక అప్పుల్లో బోస్ గారు అంటే ఒక నైతిక విలువలు ఉన్న ఒక నాయకుడు మా అందరి దృష్టిలో, ఆయన కూడా మా దగ్గరికి వచ్చి ఈ చిన్న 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 ఉద్యోగస్తులని పేదవాళ్ళు కొన్న స్థలం కాడమ్మా, వాళ్ళకి అన్యాయం జరిగింది చూడమని జేసీకి మా సమక్షంలో చెప్పారు సార్. అయిన తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్దాం అంటే ఆవిడ అసలు రానివ్వలేదు సార్. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ అంతా కలిసి వ్యవస్థ అంతా ఒక ప్లాన్డ్గా జరిగింది సార్. అంచేత మేమేం చేస్తామంటే అన్ని న్యాయ పోరాటంగా స్టెప్ బై స్టెప్ వెళ్ళాం. ఇంకా అంతిమ పరిష్కారంగా ఎక్కడ న్యాయం జరగనప్పుడు అందరు కోర్టుకు వెళ్ళి అందరి దగ్గర మెజార్టీ పీపుల్ దగ్గర ఇంజక్షన్ ఆర్డర్స్ ఉన్నాయి.